Over fifty thousand students were trained offline in Kennedy Institute, Tenali, spanning forty-five years. Now we are planning to go online. Contact Director B J R K.
అరే చక్కెర అంటే గుర్తుకొచ్చింది, మస్తు మంది డయాబెటిక్స్ తోని చాలా చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తారు. రోజు ఇన్సులిన్ తీసుకొని మస్తు రకాల మందులు మింగుడు పెద్ద యాష్ట. మా ఇంట్లో కూడా డయాబెటిక్స్ ఉంటే ఇది స్వస్తిక్ ఎలక్ట్రోపతి క్లినిక్ నుంచి ఈ ప్లాంట్ బేస్డ్ లిక్విడ్ ఆర్డర్ పెట్టినాం అన్నట్టు. వీళ్ళ దగ్గర ఏంటంటే మనం రిపోర్ట్స్ వాళ్ళకి వాట్సాప్ లో పంపిస్తే దాన్ని బట్టేసి మనకి లిక్విడ్ ఇస్తారు. రోజు మూడు పూటలు పదిగల చుక్కలు నీళ్ళలోనో సల్లలోనో పట్టుకొని తాగితే అయిపోతుంది. వీళ్ళ దగ్గర ఓన్లీ డయాబెటిక్స్ కాదు, చాలా రకాల డిఫరెంట్ డిఫరెంట్ డిసీజెస్ కి అన్ని ఎలక్ట్రోపతి వేలో మంచిగా ప్లాంట్ బేస్డ్ లిక్విడ్స్ తోని ఇస్తారు అన్నట్టు. మీరు కావాలంటే డీటెయిల్స్ ఇస్తే కనుక్కోర్రి. మా ఇంట్లో కూడా జర షుగర్ తగ్గుముఖం పట్టింది, ఇన్ఫర్మేటివ్గా ఉంటుందని మీ అందరికి షేర్.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
తెనాలి ఐతానగర్ లింగారావు సెంటర్లో ఇంట్లో వివాహం ఉండి అందుకోసం తెచ్చిన బంగారం, వెండి సామాన్లు అర్ధరాత్రి దొంగలు ఎత్తుకెళ్లారని తెలిసి రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ శనివారం డిఎస్పీతో కలిసి వెళ్లి పరిశీలించారు. గత నెల పదిహేడవ తేదీ రాత్రి ఇంట్లో ఎవరూ లేరని తెలుసుకున్న దొంగలు రెక్కి నిర్వహించి గోడ దూకి ఇంట్లో ప్రవేశించారు. గ్రిల్స్కు వేసిన తాళాలు రింగులను విరిచేసి లోపలికి ప్రవేశించారు ఇద్దరు దొంగలు. సీసీ కెమెరాలు ఉన్నా ముందుగా వాటి దిశను మార్చారు. అక్కడున్న వైఫై రౌటర్ని హార్డ్ డిస్క్గా భావించి దొంగలు ఎత్తుకెళ్లారు. బీరువాలోని బంగారం, వెండి నగలు సుమారు ఆరు నుండి ఏడు లక్షల రూపాయలు విలువ చేసే వస్తువులు దోచేశారు. బీరువాలోని వస్తువులన్నీ ఇంట్లో చెల్లాచెదరుగా పడేశారు. దొంగతనం ఏ విధంగా చేశారో ఇంటి యజమాని ఈదర నాగేశ్వరరావు మంత్రి మనోహర్కు వివరించి చెప్పారు. గత నెలలో ఈ దొంగతనం జరిగిందని తెలుసుకొని మంత్రి నాదెండ్ల మనోహర్ తెనాలి ఐతానగర్ వచ్చారు. దొంగతనం జరిగిన తీరును డిఎస్పి జనార్దన్ రావుతోనూ ఇంటి యజమాని నాగేశ్వరరావును అడిగి తెలుసుకున్నారు. దొంగలు ఎటు నుంచి ఇంట్లోకి ప్రవేశించారు, తాళాలు పగలగొట్టిన విధానం, బీరువాలను తెరిచిన తీరు మంత్రి అడిగి తెలుసుకున్నారు. పోలీసులతో పాటు మంత్రి మనోహర్ ప్రతి పాయింట్ను తిరిగి పరిశీలించారు. క్లూస్ టీములు పరిశీలించిన స్థలాన్ని కూడా చూశారు మంత్రి. ఇంటి యజమాని పెండ్లి పనుల నిమిత్తం హైదరాబాదుకు తన కుమారుని దగ్గరికి వెళ్ళిన సందర్భంగా దొంగలు ఈ సంగతి తెలిసి రెక్కి నిర్వహించి దొంగతనం చేశారు అనుమానం వ్యక్తం చేశారు పోలీసులు. మంత్రి మనోహర్ దొంగతనం జరిగిన ఇంటికి వచ్చి వివరాలు అడిగి తెలుసుకుని దొంగల్ని త్వరలో పట్టుకునే విధంగా చర్యలు చేపట్టడం, పోలీసులతో మాట్లాడటం మాకు ఎంతో సంతృప్తినిచ్చిందని, ధైర్యం కూడా కల్పించారని బాధిత కుటుంబ సభ్యులు తెలియజేశారు.
ఇది గమనించారు. ఇలా ఇలా ఇది ఇదే ఇటు కింద కింద పోర్షన్.
ఏ టైం జరిగిందంటే చూపించండి sir. What time it happened?
Twelve thirty.
Twelve thirty.
నైట్
ఇక్కడ ఇది దగ్గర ఫార్టీ మినిట్స్ పట్టిందండి. ఇది ఇరగడానికి ఫార్టీ మినిట్స్ పట్టిందండి.
అంటే అది గేట్ కొడుతున్నాను
ఇది ఇరగొట్టి కింద దాస్తున్నాడు అంటే పర్వాలేదు.
ఒకసారి వెనకాల కూడా చూసి వస్తారు.
ఆయన కెమెరా సంబంధించి వైఫై మోడ్ వెతికలేదు, కట్ చేసి
చెప్తా చెప్తున్నారు.
అంటే వాళ్ళు
చేశాడు. ఈ అక్కడ కెమెరా కూడా పైకి పైకి పెట్టాడండి. ఇక్కడ తలుపండి నెట్ తీసి నెట్ తీసాడు. కింద వెళ్ళి కూర్చుని కాలుతారు, ఇక్కడ కూర్చుని కాలుతో రెండు సార్లు కెమెరా కూడా వచ్చేసాడు. ఇటు నుంచి బాగా ట్రై చేయడానికి కెమెరా కిందకి వచ్చేసాడు పైకి.
సో ఎక్కడి నుంచి గెయిన్ చేశారు యాక్సెస్?
అంటే రెక్కీ చేసుకుని
ఫ్రంట్ నుంచి కుదరలేదు. ఎక్కడి నుంచి వచ్చిన యాక్సెస్ దొరికింది వాళ్ళకి?
వెనక నుంచి
వెనక నుంచి వచ్చి లోపలికి ఎట్లా వెళ్ళారు?
లేదు అసలు బండి నుంచి వచ్చింది
మళ్ళీ ఫ్రంట్ నుంచి సార్
మళ్ళీ ఫ్రంట్కి వచ్చారు.
అసలు వెనక్కి రా
బ్యాక్ ట్రై చేసి
అంటే లోపలికి ఎంటర్ అయ్యారు.
బ్యాక్ వాటర్ చూశారండి.
అటు ఎంటర్ అయ్యేసి ఈ కెమెరాలు అన్నీ కూడా డౌన్ చేసుకుని లోపలికి వచ్చి లోపల నుంచే బ్రేక్ చేసుకొని లోపలికి వచ్చారు.
మళ్ళీ
సో క్రోబార్స్ అవన్నీ ఉండని వాళ్ళ దగ్గర
అవును సార్, తెచ్చుకున్నాం. టూల్ కిట్ లాంటిది తెచ్చుకున్నాం సార్.
చిన్న చిన్న టూల్ కిట్లు వస్తాయి సార్, అవి
అదే న్యూ ఆఫెండర్స్ టాలీ కాదు sir, palm palm print YouTuber sir, యూట్యూబ్లో చూసి
ఎవరు చేసుకుంటే ఎట్లా వస్తుంది? పాపం దొరికిందా?
పామ్ ప్రింట్ దొరికింది
సిల్వర్ దీంట్లో ఉండిందా?
అవును అవును ముందుగా శంకర్
సిల్వర్ దీంట్లో పెట్టారా?
తర్వాత ఈ లోపలిది లోపల చెప్పాడు. అది పెద్ద ఏదో పెట్టి ఏదో పెట్టేసి తాళా ఇక్కడ ఉంటుంది కదండి.
కాదు కాదు, వసతులన్నీ దీంట్లోనే ఉండినాయా?
దీంట్లో అండి ఈ బయటికి కూడా అది దేవుడి దగ్గర వాడేవి తాపన గడ్డి తగ్గించి అవి కూడా ఎత్తుకెళ్ళాడండి. ఒక
ఇది విరిగిందా?
ఇది విరిగిపోయింది, ఇది కొత్తది వేయించారు.
అది బిల్డింగ్ తీసేసి కొత్త పెట్టాడు. ఇది ఇది తిరగటానికండి ముప్పై ఐదు నిమిషాలు నలభై నిమిషాలు పెట్టింది. యాభై నిమిషాలు బయట ఉన్నాడు, గంట పది నిమిషాలు లోపల ఉన్నాడు.
ఈ కట్టెన కింద నుంచున్నాడు ఇట్టాగే, ఈ నుంచుని
కట్టి ఊగుతారు, కనబడతాడు అసలు.
కట్ చేస్తున్నాడు.
నాలుగు ఇద్దరు ఇద్దరు కూడా ఇద్దరు ఊగుతూ ఉన్నారు, ఇద్దరు కూడా బలవంతం చేస్తున్నారు.
కటింగ్ ప్లేయర్ పెట్టి దీన్ని
ఇది అయినా ఇవ్వలేదండి. సరే అది కింద ఇరిగిపోయేటప్పటికి ఈ ముక్క ఇరిగేటప్పటికి వచ్చేసిందండి.
ఓ
ఇక్కడ టైల్స్ ఉన్నాయి దాడా ఇక్కడ వాడు చూసుకుని దాడా తీసుకుని డైనింగ్ టేబుల్ మీద పెట్టాడు. కూర్చోండి కూర్చో
పకడ్బందీగా ప్లాన్ చేసి పర్లేదు పర్లేదు పర్లేదు, అలాగే ఉన్నా.
కూర్చో.
అంటే మొత్తానికి వీళ్ళు ఊళ్ళో లేరనేనండి. ఇప్పుడు ఆ పక్క పోర్షన్ కూడా వీళ్ళదేనండి.
అదే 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 అంటున్నాను. రెక్కి పర్ఫెక్ట్గా చేశారు వాళ్ళు.
అవి తాళాలు వేసి ఉన్నాయి, దాని జోలికి వెళ్ళలేదండి అసలు.
రెక్కి పర్ఫెక్ట్గా చేశారు వాళ్ళు, తెలుసు వాళ్ళకి.
అవునండి.
మన గోల్డ్ అంకలో నుంచి వచ్చారు బండి మీద, ఎదురు బజార్లో బైక్ పెట్టి ఇక్కడ.
వాళ్ళ మీకు ఎప్పుడు తెలిసింది?
ఫార్టీ అవర్స్ తర్వాత పని అమ్మాయి వచ్చి చూసిందంటే సోమవారం గురువారం తుడమన్నారు ఊడిసి. అమ్మాయి గురువారం వచ్చి తుడుస్తుంటే అమ్మాయి ఎంతటికి తాళం తిప్పుతుంది, తాళం రావట్లేదు అనుకోండి. అది కింద పైన చూస్తారు. తర్వాత చూస్తే చూసి నెట్టేస్తే ఏమైనా వచ్చింది సందర్భం వచ్చింది. ఇక అడబడి ఎడబడి వచ్చి బాబాయ్ ఇంటికి వెళ్ళి ఇట్లా జరిగింది జరిగింది పరిగెత్తుకొచ్చింది.
అంటే ముందు రోజు తాళం చూసిందండి, యాస్టీజ్ వేసినట్టే ఉంది. అందుకని అమ్మాయి ఏం చేయండి, చుట్టూ ఊడ్చి వెళ్ళిపోయింది, చుట్టూ ఊడ్చి వెళ్ళిపోయింది.
డౌట్ రాలేదు.
ఆ రోజు లోపల ఊడటానికని తలుపు.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.